సార్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ పరిపాలన? ఎలా ఉంది సార్?
కూటమి ప్రభుత్వం బ్రహ్మ బాగుందండి.
ఉమ్,
అన్నిటికీ నియంత్రణ వస్తువులు కూడా రేపు ఫస్ట్ తారీఖు నుంచి గోధుమలు, మళ్ళీ గోధుమ పిండి, రా రాగులు అన్నీ కూడా ఇస్తామన్నారు.
ఉమ్, ఉమ్,
చాలా బాగుందండి.
ఉమ్,
వికలాంగులకు కూడా పెంచిన మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాడు.
ఉమ్,
మళ్ళీ వికలాంగులు పెంచిన కూడా మూడు వేల నుంచి ఆరు వేలు చేశాడు.
ఉమ్,
ఆరు వేలు పదిహేను వేలు కూడా కొన్ని మందికి వికలా పూర్తి వికలాంగులకి చేశాడు.
ఉమ్,
చాలా బాగుందంట. అంతకుముందు కూడా మూడు వేలు వెయ్యి పెంచుతానని ఆ మూడు నాలుగు సంవత్సరాలు పెంచాడు, నాలుగు వందల రెండు వందల యాభై చొప్పున.
ఉమ్, ఉమ్,
మరి ఒకే ఎలక్షన్లోనే చెప్పిందేమో ఒకసారి మూడు వేలు పెంచుతానని, తీరే వచ్చేటప్పుడు నాలుగు సంవత్సరాలు రెండు వందల యాభై చొప్పున పెంచాడండి.
ఉమ్, ఉమ్.
ఇదేనా అదే బా మాట అది అదే మా
అంటే ఆయన అంటున్నాడుగా, నేను ఉండగానే అందరూ పేద ప్రజలందరూ బాగుపడ్డారు, నా టైంలోనే ఉన్నారని చెప్తున్నాడు కదా, నా వెనకాలే ఉన్నారు.
ఇంకా నీ టైంలో బాగుపడిందేమో చెవట్ల మూడు వేలు రెండు వేలని మూడు వేలు చేస్తాను, నాలుగు సంవత్సరాలు చేశాడు.
ఉమ్,
ఇంకా ఇంకెలా బాగు చేస్తాడు మనం అనుకుందాం.
ఉమ్. అంటే ఆయన వెనకాలే పేద ప్రజలందరూ ఉన్నారంటగా, నిజంగా ఆయన వెనక ఉమ్.
పేద ప్రజలంటే ఇప్పుడు అన్నిటికీ ఉంటాడు, దొంగాడికి ఉంటాడు, మంచోడికి ఉంటాడు. మంచోడికి కానరారు, దొంగోడికి కానొస్తారు.
అంటే ఏ ఏ విధంగా దొంగడు అంటారు ఈయన?
అది ఏదైనా కానీ ఇప్పుడు దొంగ చేసే వాళ్ళకి ఎక్కువ జనం ఉంటారు, చేయని వాళ్ళకి తక్కువ ఉంటారు.
ఆ, ఆ.
అలాంటిదే జరుగుతూ ఉంటుందండి.
గతంలో పరకామణి కేసు చాలా చిన్న కేసు, చిన్న దొంగతనమేగా అన్నాడు.
సరే,
నిన్న కోర్టు ఏమన్నా పెద్ద అది దొంగతనం దొంగతనమే అని చెప్పి అంది కోర్టు.
ఇప్పుడు దొంగతనం అన్న తర్వాత చిన్నదైనా దొంగతనమే, పెద్దదైనా దొంగతనమే కదండి.
ఉమ్,
డబ్బులు పోయినప్పుడు డబ్బులు ఒప్పుకొని కొన్ని కట్టుకున్నాం కాబట్టి చిన్నదైనా పెద్ద దొంగతనం అంటారు కదా.
ఉమ్,
దోషిని దోషానే అంటారు కానీ మరి నిర్దోషాన్ని అంటారు కదా.
ఉమ్, ఉమ్.
అదే పరిస్థితి ఎవరికైనా అదే కదండి ఎవరైనా.
మరి మరి ఈయన ఎందుకని అలా మాట్లాడుతున్నారు?
సరే, ఆయనకి ప్రజల్లో ఆయన విశ్వాసం, ఆయనకి నాకు ప్రజలు వస్తారు ఉంటుందని ఆయన విశ్వాసం ఆయన చెప్పుకున్నాడు.
ఉమ్. అంటే మరి
ప్రజల విశ్వాసం ఉండాలి, ప్రజలకు ఉండాలి ఆ విశ్వాసం అనేది.
ఆ, మరి ఈయన దేవుడికి సంబంధించిన ఆ, ఇలా కొల్లగొడతా ఉంటాన్ని దేవుడు భక్తు భక్తుల మనోబుద్ధి భావాలను కూడా దెబ్బతీస్తున్నాడు కదా.
అదే దానికే ప్రజలే తెలుసుకోవాలి దాన్ని, ఆ మనోభావాన్ని ప్రజలు తెలుసుకొని చెప్పాలి.
ఉమ్,
భక్తుని ప్రభావం చేస్తున్నాడని చేసేది అనేది ప్రజలు చెప్పాలి కానీ నువ్వు అనుకుంటే ఎలా?
ఉమ్,
అది ప్రజలు తీర్పు చెబుతారు కదండి.
ఆ. మరి ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తున్న మెడికల్ కాలేజ్, నేను తెచ్చిన మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజీలు పేదల యొక్క పొట్ట కొడుతున్నాడు, పేదలకు ఆరోగ్య ఆరోగ్యశ్రీ లేకుండా చేస్తున్నాడు, నేను ఉండగా అన్ని చేశాను అని చెప్తున్నాడు. నిజంగానే
చెప్పాడు నిన్న పేపర్లో పదిహేడు నేను తెచ్చాను, అవి ప్రైవేటు పరం చేస్తున్నాడని చెబుతున్నాడు.
ఆ,
ప్రైవేటు పరం చేసినా ఏం చేసినా ఆయన కాలేజీలన్నీ పెద్ద పరం చేసి ఎన్నో డబ్బులు తెచ్చి విద్యా పేద విద్యార్థులను చదివించడం కోసం ఇతర దేశాలపై కూడా ఎన్నో కంపెనీలు తెచ్చి వాళ్ళ ఉద్యోగాలు కల్పించాలని ఎంతో కృషి చేస్తున్నారు కదండి.
ఉమ్, ఉమ్,
మనం చూస్తూనే ఉన్నాంగా, రోజు టీవీ అంటున్నాం, అది చూస్తున్నాం.
ఉమ్,
పేద విద్యార్థుల కోసం ఎన్నో కష్టపడి ఎంతకాలం పోయి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి ఏదో ఈ విద్య ఏటా ఇరవై పాతిక వేల మంది ఉద్యోగులు ఉద్యోగాలు కల్పించాలనే భావంతోనే కదండి చేసేది.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఈయన గాలిలో తిరుగుతున్నాడు తప్పితే కింద పేద ప్రజలు ఏమన్నా పట్టించుకోండి. నేనైతే పేద ప్రజల పక్షాన తిరుగుతా ఉన్నా, ఆ పేదల మధ్యలో ఉన్నానని చెబుతున్నాడుగా.
ఉంటున్నా ఉంటున్నాడు కానీ పేదల మధ్యలో గాలిలో తిరగడం ఎక్కడ? నిన్న హైదరాబాద్ పోయాడు, మళ్ళీ రాత్రి విజయవాడ వచ్చాడు.
ఆ,
మరి ఎప్పుడు మూడు వందల అరవై రోజులు తిరగాలి కదా, తిరిగి తెత్తేనే కదండి ఇక్కడ మనకి పని చేసే పని జరిగేది.
ఆ, ఆ,
పని జరిగేది తిరిగి తెత్తేనే కదా, దాన్ని మనం పని ఏం చేయగలుగుతాం
ఆ. అంటే అసలు ఈ గవర్నమెంట్ అసలు పేదలు పట్టించుకోవట్లేదు, అప్పులే తేవటం పరమావధిగా పెట్టుకున్నారని చెప్పి అంటున్నాడు.
చెప్ప అంటాడు.
ఆ,
ఇప్పుడు పోయినాడు ఏమంటాడు, నేను మంచి చేస్తాను మళ్ళీ అనే అవకాశం కోసం ఆయన దోలాడుకుంటాడు.
ఆ, ఉమ్.
అది ప్రజల తీర్పు, మనం చెప్పేది కాదుగా.
అప్పుడు రాష్ట్రం కోసం అప్పులు తెచ్చి అభివృద్ధి ఏం జరగట్లేదు, దాంట్లో కమిషన్ తీసుకున్నారని చెప్పండి. నిజంగానే
కమిషన్ ఉంటే దొంగ ఎవడైనా దొంగే
అంటే ఇక్కడ కమిషన్ తీసుకుంటున్నారా గ- గవర్నమెంట్?
తీసుకుంటారనేది ఆయన చెబుతాడు.
ఆ,
తీసుకున్నాడు దొంగగానే మిగిలిపోతాడు రేపైనా ఈయనైనా అదే పరిస్థితి కదా.
ఆ.
నేను దొంగనైతే నేను అది
అంటే ఇక్కడ కమిషన్ తీసుకునే అవకాశం ఉందంటారు అసలు?
అవకాశం ఎక్కడ ఉన్నాడు నైన్టీ నైన్ పర్సెంట్ అది జరగదు.
ఉమ్, ఉమ్.
అది
మరి ఎ- ఎందుకని మాట్లాడుతున్నారు అలా?
సరే, ఆయన అవకాశం కోసం ఆయన చెప్పుకుంటూ ఉంటాడు, దాన్ని మనం చెప్పేదే ఉందలేండి.
ఆ, మరి ఇప్పుడు ఏది మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయకూడదని కోటి సంతకాలు సేకరణ చేశాను. రే రే
అవి కోటి సంతకాలు కాదు, ఏయో రాసుకొని పెట్టెలు ఎత్తుకుపోతున్నారు.
ఆ,
ఆహా, కోటి సంతకాలు అవి పెట్టెలు ఎత్తుకుపోయి రాసుకొని పెట్టెలు ఎత్తుకుపోయి
మరి గవర్నర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తా అంటున్నాడు కదా, దానివల్ల
చేసుకొని ఇప్పుడు చేసుకుంటే గవర్నర్ కూడా పరిశీలిస్తాడుగా, దాన్ని పరిశీలించే బాధ్యత గవర్నర్కి ఉంది కాబట్టి పరిశీలించే చేస్తాడు.
ఆ, ఆ.
తప్పేముందంటే
అంటే దీంట్లో మరి పేదలకి అన్యాయం జరగట్లేదు అంటారా?
జరగదు, ఎవ్వరికీ అన్యాయం జరగదు.
ఆ, ఆ,
జరగని ఎవరు జరిగినప్పుడే దానికి యాక్షన్ ఉంటుంది తప్పనిసరిగా.
ఆ.
నాకు
మరి వాళ్ళ నాయ వాళ్ళ నాయకులు ఏంది అసలు చంద్రబాబు నాయుడుకి ఇంగ్లీషే రాదంటున్నారు.
సరే ఇంగ్లీష్ మాట్లాడుతుంటే చూస్తున్నారు కదా, రాదు అని ఎలా చెబుతాడు, మాట్లాడుతున్నాడుగా, చూస్తానే ఉన్నాం మనం అందరం.
ఆ, మరి ఎందుకని అలా మాట్లాడుతున్నారు అంటారా?
సరే, ఎవరు ఎవరు ఆలోచన వాళ్ళది, ఎవరు రాసి ఎవరికి రా రాసి ఉంటే అది పరిస్థితి.
ఉం. ఆ,
ప్రజలు కోరు మార్పు కోరుకుంటే కోరుకుంటాం, మనం చెప్పేది కాదుగా.
ఆ.
అది ప్రజలకు సేవ చేయటం మన ధర్మం.
మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే వస్తాను, అధికారం నాదే అని చెబుతున్నాడు, నేను వచ్చిన తర్వాత అన్ని పనులు చేస్తానని చెప్తున్నాడు కదా.
సరే, ఇప్పుడు వచ్చేవాళ్ళు అందరం చెబుతాంగా, అది తప్పదు.
ఆ, ఆ.